గత సంవత్సరం జెడ్పీహెచ్ హై స్కూల్ పోలవరం గ్రామంలో చదువుకునే ప్రతి విద్యార్థి కూడా ఒక్కరోజు కూడా మానకుండా స్కూల్కి వస్తే 5,000 రూపాయలు బహుమతిగా ఇస్తానని చెప్పి నేను ఆగస్టు 15, 2024 సందర్భంగా ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా 15 మంది రెగ్యులర్గా రావటం జరిగింది. వారందరికీ కూడా 5,000 రూపాయలు ప్రోత్సాహక బహుమతిగా ఈరోజు రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రులు, మా అభిమాన పాత్రులు కొలుసు పార్థసారథి గారి తనయులు నితిన్ కృష్ణ గారు, వారు కూడా పేదల్ని దత్తత తీసుకొని P4 కార్యక్రమంలో చేస్తూ ఉన్న దానికి ప్రేరణగా ఆయన తీసుకొచ్చి ఆయన చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా మానకుండా ఎంతమంది వస్తే అంతమందికి జడ్పీపీహెచ్ హై స్కూల్ పోలవరం కానీ, కోనేరు రంగారావు గారి ఎలిమెంటరీ స్కూలు కానీ మొత్తానికి కూడా మేము మొత్తం అనౌన్స్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు 15 మందికి, ఈ సంవత్సరం ఎంతమంది వస్తే అంతమంది వచ్చే సంవత్సరం కూడా ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.